కార్తీక మాసం కావడంతో ప్రస్తుతం ఆలయాలన్నీ భక్తులతో రద్దీగా మారాయి. పెద్ద సంఖ్యలో ఆలయాలకు తరలి వచ్చి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే గుడికి వచ్చేవారంతా భక్తులే అనుకుంటే పొరపాటేనండోయ్. ఇదిగో ఇలాంటి వారు కూడా ఉంటారు. అపర భక్తుల్లా గుడిలోకి ఎంట్రీ ఇస్తారు. ఎవరూ లేని సమయం చూసి పని కానిచ్చేస్తారు. కష్టాలు తీర్చమని భగవంతుడి దగ్గరికి వచ్చి ఆయనకే శఠగోపం పెడతారు. తాజాగా అనంతపురం జిల్లాలో అలాంటి ఘటనే జరిగింది. అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలోని సాయిబాబా గుడిలోకి ఓ వ్యక్తి అపర భక్తుల్లా ఎంట్రీ ఇచ్చాడు. కాసేపు ఆలయ ప్రాంగణంలో అటు ఇటు తిరుగుతూ చుట్టూ పరికించాడు. భక్తులెవరూ గుడిలోకి రాని సమయం కోసం ఎదురుచూశాడు. భక్తుల రద్దీ తగ్గిపోయింది. దాంతో బాబా విగ్రహం దగ్గరికి వెళ్ళాడు. బాబాకి మొక్కుకుంటున్నట్లుగా మోకాళ్లపై వంగి నమస్కరించారు. ఈ క్రమంలోనే తన చేతివాటం ప్రదర్శించాడు. సాయిబాబా సంబంధించిన పంచలోహ విగ్రహం, వెండి చెంబు, గుళ్ళో గంటలు తన వెంట తెచ్చుకున్న బ్యాగ్లో సర్దుకున్నాడు. ఆ తర్వాత ఏమీ ఎరగనట్లు బయటికెళ్ళిపోయాడు. తననెవరూ చూడలేదులే అనుకున్నాడు. కానీ అక్కడ నిఘా కళ్ళు ఉన్నాయన్న విషయం గుర్తించలేదు. ఇతగాడి భాగోతం అంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డయింది. ఆలయంలో చోరీ జరిగిన విషయాన్ని గుర్తించిన పూజారి ఆలయ ధర్మకర్తలకు సమాచారం ఇచ్చాడు. వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ను పరిశీలించి కేసు నమోదు చేసుకుని సదరు దొంగ కోసం గాలింపు చేపట్టారు.